హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పిచ్చుకలు మీకు చూపిస్తున్నానండి. మా ఇంట్లో పిచ్చుక గూడు పెట్టింది. సో ఎవరింట్లో అయినా పిచ్చుక గూడు పెడితే తీయకండి, చాలా మంచిది. పిచ్చుక గూడు పెడితే ఇంట్లో మనకి అంటే లక్ష్మీదేవి వచ్చే సాంకేతికాలు కూడా అంటారు. అందుకనేసి పిచ్చుక గూడు పెడితే తీయకండి. బయట నుంచి కూడా పిచ్చుక గూడు తెచ్చి కూడా ఇంట్లో పెట్టుకుంటారు చాలామంది, చాలా మంచిదనేసి. పిచ్చుకలు అయితే చూడండి పిల్లలు పెట్టింది. పెద్ద తల్లి పిచ్చుక ఎక్కడికో వెళ్ళింది. నేనైతే ఇవి తీసి చూపిస్తున్నాను మీకు. తల్లి పిచ్చుకుంటే అరుస్తుందండి బాగున్ను, నేనేం చేయకపోయినా అరుస్తూ ఉంటుంది ఇంకా తన గావరికి అది. సో చిన్న పిల్లలు చాలా బాగున్నాయి, వచ్చి రాని రెక్కలతో ముద్దు ముద్దుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో పిచ్చుకలు అయితే. ఇప్పుడు వచ్చి పిచ్చుకలు బాగా అంతరించిపోతున్నాయి కదా సెల్ టవర్లు వచ్చి. సో అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇన్నాళ్ళైతే పల్లెటూళ్ళలో చాలా ఉండేవండి, ఇప్పుడు అక్కడ కూడా తక్కువ అయిపోయి ఇంకా పెద్ద పెద్ద సిటీలు అయిపోతున్నాయి కదా, అందుకు పిచ్చుకలు అయితే పెద్దగా లేవండి. ఇప్పుడు ఎక్కడో కనిపిస్తున్నాయి, చాలా ఉండేవి అప్పుడు. చూడండి ఎంత బాగుందో, పొట్టిగా ముద్దుగా చూడండి ఎంత బాగుంది కదా, చిన్న చిన్న రెక్కలతో. దీని మూత వచ్చి గట్టిగా ఉంటుందండి, ముక్కు కరిసిందంటే గట్టిగా పట్టుకుంటుంది. ఆ గోలు వచ్చి నాకైతే బాగా గుచ్చుతున్నాయి. ఎలా చూస్తుందో చూడండి, అస్సలు భయపడకుండా చూస్తుంది నేను వీడియో తీస్తుంటే. నేనైతే ఇలా కూర్చుని పెట్టాను. సో కూర్చొని ఉందండి, ఇంకా వెళ్ళలేదు ఎక్కడికి, ఇది ఎగరట్లేదు, ఇంకా చిన్నది కదా. సో నేనైతే బియ్యం కూడా పెట్టాను కానీ తినలేదు. తల్లి పిచ్చుకొచ్చి తినిపించే వారికి ఇవి తినవు. సో అటు ఇటు వెళ్ళిపోతున్నాయి చూడండి. ఇంకా కొన్ని అయితే దల్లోకి దూరిపోతున్నాయి గూళ్ళోకి, నేనేమైనా చేస్తానేమో భయంకి. చూడండి ఎలా ఉన్నాయో రెండును, ఇంకా ఎగరలేక ఉన్నాయి. ఎగిరితే ఇంకా ఎగిరిపోయాను, ఇంకా చిన్న రెక్కలు వచ్చాయి కదా, అందుకని ఇలా చూస్తున్నాయి, ఏం చేయాలన్నట్టు చూస్తున్నాయి. చాలా బాగున్నాయండి, ఎప్పుడూ పెడతాయి, ఇయర్కి టూ టైమ్స్ పెడతాయేమో. నాకు ఎప్పుడు పిచ్చుకలు అయితే బాగా ఇంట్లో అరుస్తూనే ఉంటాయి. ఇదైతే మా కిందింట్లో, ఇప్పుడు మేము కొత్త ఇంటికి వచ్చాం కదా, కిందింట్లో ఇప్పుడు కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి.
ఏ సంవత్సరం పెడుతున్నాయండి ఆ ఇంట్లో అయితే. చూడండి చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. గూడైతే నీట్గా కట్టుకున్నాయండి. ఒక బెడ్రూమ్లో కార్నర్లో ఉన్నాయి, కానీ నేను తీయలేదండి. బయట ఎక్కడైనా అయితే పాములు పాపం తినేస్తాయి కదా, అందుకనేసి నేను తీయకుండా అలాగే ఉంచాను. పెద్దవైపోతే మళ్ళీ వెళ్ళిపోతాయి, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వచ్చి మళ్ళీ గుడ్లు పెట్టి మళ్ళీ పొదుగుతాయి. చూడండి మూడు చక్కగా నిల్చున్నాయి. చెడు చూడకు చెడు వెనకు.